కనిపించండి మేడం, ఇట్లా అనండి, చేయను అనండి కనీసం.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
ఆవాజ్ ఆవాజ్ సంబంధ కంటే నేనే ఎక్కువ.
సమాన పనికి
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
ప్రజెంట్ ప్రస్తుతం మన దగ్గర మన దగ్గర మహిళలు కూడా ఉద్యోగస్తులు కూడా ఉన్నారు. ప్రస్తుతం ఈ ఫైనల్ వాళ్ళ ఇవాళ డిమాండ్స్ ఏందో ఒకసారి చెప్పండి మేడం, మీ డిమాండ్స్.
ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పీఈటీ టీచర్లమండి. మేము ప్రభుత్వ గవర్నమెంట్ స్కూళ్ళలో పనిచేస్తున్నాము. అయితే మా యొక్క డిమాండ్ ఏంటంటే మాకు పే స్కేల్, మేము గత ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము కాబట్టి పే స్కేల్ మేము అడిగే దాంట్లో న్యాయం ఉంది సార్. కాబట్టి మాకు రెగ్యులర్ టీచర్లకు సమానంగా మేము పనిచేస్తున్నాం కాబట్టి ఈ యొక్క మనవిని ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారని మేము అనుకుంటున్నాము. గవర్నమెంట్లో విలీనం చేసుకొని మాకు పే స్కేల్ ఇస్తే మేము ఈ యొక్క ధర్నాని విరమించుతున్నాము.
ఓకే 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 మేడం, మీరు చెప్పండి, మీరు ఎవరు, మీరు మద్దతు చేయడానికి వచ్చినారు కాబట్టి మీరు ఒక మాట, ఎలాంటి మద్దతు?
నా పేరు నారాయణమ్మ, నేను టీపీటీఎఫ్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ను. మా ఉద్దేశం ప్రకారం అంటే మా సిద్ధాంతాల ప్రకారం ఎవరు కూడా సమాన పనికి సమాన వేతనాన్ని తీసుకుని పనిచేయాలి. అలా కాకుండా ఎవరు పని చేయకూడదు, వెట్టి చాకరీ ఎవరు చేయకూడదు అనేది మా ఉద్దేశం. కాబట్టి చాలా సంవత్సరాలుగా కేజీబీవీలలో కానీ, ఎస్ఎస్ఏ ఉద్యోగులు కానీ, సిఆర్టీలు అంటే ఇప్పుడు ఎంఈఓ ఆఫీసులలో పనిచేసే సిబ్బంది కానీ వాళ్ళ వాళ్ళందరినీ చాలా ఏండ్లుగా, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, అదైతే తాత్కాలికంగానే అనొచ్చు, కానీ కాంట్రాక్ట్ విధానాన్ని సంవత్సరాలకు సంవత్సరాలు పొడిగించడం అనేది చాలా అన్యాయమైన విషయము. వాళ్ళని వెట్టి చాకరీ చేయడం తప్ప ఇంకొక విధానం కాదే కాదని అనుకుంటున్నాం మేము. అందుకనే వీళ్ళు చేసే ఉద్యమానికి మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాము. గవర్నమెంట్ వెంటనే దిగొచ్చి లేదా తన తప్పును తాను తెలుసుకొని ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా బేషరతుగా రెగ్యులరైజ్ చేసి రెగ్యులర్ ఉద్యోగస్తులతో పాటు వాళ్ళకి ఎలాంటి అవసరాలు అయితే ఉన్నాయో, ఎలాంటి మొత్తం వాళ్ళకి రావాల్సిన డిమాండ్స్ కానీ వాళ్ళకి రావాల్సిన సౌకర్యాలన్నింటినీ కూడా కలగజేయాలని మేము చాలా డిమాండ్ చేస్తూ వాళ్ళకి సపోర్టుగా మాట్లాడుతున్నాము.
Thank you thank you so much ma'am. మేము మేము మా NT nine news Telangana state channel నుంచి కూడా మేము కూడా సపోర్ట్ చేస్తాము. మేము కూడా మా ఎన్టీ నైన్ న్యూస్ ఛానల్ తరఫున ఫ్యూచర్లో మీకు మద్దతు తెలుపుతున్నాం. నేను మీ నరసింహ లింగవాల, మహబూబ్నగర్ జిల్లా reporting. Thank you so much. Thank you. రెండు నిమిషాలు.
పేరు పేరు శ్రీనివాసులు, మహబూబ్ నగర్ జిల్లా జేఏసీ అధ్యక్షుని మాట్లాడుతున్నాను సార్. సమగ్ర శిక్ష అభియాన్లో రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వేల ఐదు వందల మందిని ఉద్యోగులను పనిచేస్తున్నాము. మరి ఈరోజు ఐదవ రోజు సమ్మె నిర్వహించడం జరుగుతుంది. ఈ సమ్మె బాట పట్టడానికి కారణము గత ప్రభుత్వము, ప్రస్తుత ప్రభుత్వం కూడా. ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు గత సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై మూడు నాడు మరి మేము సమ్మె చేస్తున్న సమయంలో ఆ హన్మకొండ దగ్గరికి వచ్చేసేసి మీ సమ్మెకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మీ సమస్యలన్నీ కూడా మా ప్రభుత్వం వస్తే పరిష్కరిస్తామని చెప్పి ఇరవై రోజుల్లోనే వంద రోజుల్లోనే పరిష్కరిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ మూడు వందల అరవై ఐదు రోజులు అయినప్పటికీ కూడా మరి ఏ సమస్య కూడా పరిష్కరించలేదు. అదేవిధంగా ఛాయ తాగినంత సమయంలో మీకు జీవో ఇస్తామన్నారు. ఛాయ కాదు, ఇప్పటికే చాలా రోజులు అవుతుంది. మరి మేము కూడా విన్నపాలు విన్నవించుకోవడం జరిగింది. ప్రభుత్వానికి విన్నవించుకున్నాము, రాజకీయ నాయకులకు, ఎమ్మెల్యే, మంత్రులకు అందరు కూడా విన్నవించుకున్నప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించలేదు. సార్, మేమంతా కూడా సమగ్ర శిక్షలో పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగులం అయినప్పటికీ కూడా మేమంతా D S C selection, district selection committee ఒక కలెక్టర్ గారు, చైర్మన్ గారు, కన్వీనర్గా విద్యాశాఖ అధికారి ఉన్నటువంటి వారిచే రోస్టర్ కమ్ మెరిట్ ప్రకారం నియమితులైనాము. కనుక మా ప్రధానమైన డిమాండ్ మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి, విద్యాశాఖలో విలీనం చేయాలి, అంతవరకు ఇమీడియట్గా పే స్కేల్ అమలు చేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నాము. మరి ముఖ్యమంత్రి గారు మహబూబ్ నగర్ జిల్లా ముఖ్యమంత్రి గారే కనుక మీకు వేడుకుంటున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మరి మీరే మా సమ్మెలో పాల్గొని మాకంతా కూడా సమస్యలన్నీ పరిష్కరించి మాకంతా టైం స్కేల్ ఇస్తామని సభాముఖంగా తెలియ తెలియజేయడం జరిగింది. మీ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది సార్.
గతంలో మీరు టీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ వేరే ప్రభుత్వంలో మీరు ఏమన్నా వాళ్ళకి ఒకవేళ ఇస్తే వాళ్ళ నుంచి ఎందుకు రెస్పాండ్ రాలేదు? ఇప్పటి వరకు ఎందుకు కొనసాగుతుంది నిర్వాసిత సమ్మె? అంటే గత పదేళ్ల పాలన తెలంగాణ ప్రభుత్వంలో కూడా మీ రాష్ట్ర స్థాయి ముఖ్యనాయకులు కానీ ఉద్యోగ సంఘం ఆ నుంచి మీకు డిమాండ్
సార్, గత సంవత్సరంలో కూడా అంటే మేము దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి వ్యవస్థలో పనిచేస్తున్నాము. పనిచేస్తూ రకరకాల నిరసనలు తెలియజేస్తున్నాము. ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా పది సంవత్సరాలు కొత్త కొత్తగా వచ్చింది తెలంగాణ ప్రభుత్వం అని ఒక నాలుగైదు సంవత్సరాలు ఆగినాము. దాని తర్వాత మెల్లమెల్లగా ఉద్యమ స్ఫూర్తితోటి మా నిరసనలు తెలియజేసి చలో అసెంబ్లీ ముట్టడించడం జరిగింది, సెక్రటరీ ముట్టడించడం జరిగింది. దాని తర్వాత ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు, సీఎం గారికి అందరు కూడా మా అభ్యర్థనలు విన్నవించాము. విద్యాశాఖ మంత్రి, గత విద్యాశాఖ మంత్రి సబితారెడ్డి గారు కూడా విన్నవించి మరి ఎన్నో రకాలుగా విన్నవించినప్పటికీ స్పందించకపోవడంతో గత సంవత్సరం సెప్టెంబర్లో మరి అదే నిరవధిక సమ్మె చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇరవై ఒకటి రోజులు సమ్మె చేస్తున్న సందర్భంలో అదే విద్యాశాఖ మంత్రి గారు మీ సమ్మె విరమించండి, మీకు అన్ని మీ కోరికలన్నీ మీ సమస్యలన్నీ తీరుస్తామని చెప్పి ప్రభుత్వం లాస్ట్ ఎండింగ్లో మరి అనుకోకుండా ఎలక్షన్స్ రావడం జరిగింది. ఆ మూమెంట్లో సీఎం కేసీఆర్ కేసీఆర్ గారు మా ఫైల్ పైన సంతకం చేస్తారని అనుకున్నాం సార్. అన్నీ రెడీ అయింది, ఫైల్ కూడా రెడీ అయింది. కానీ మరి ఆ ముఖ్యమంత్రి గారు సంతకం చేయలేదు. మా బ్యాడ్ సార్ అది. దాంతోపాటు ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మరి గతంలో హామీ ఇచ్చారు కనుక హామీని నెరవేర్చమని చెప్తున్నాము. మాకంతా కూడా మా సమస్యలన్నీ పరిష్కరిస్తామన్నారు, మాకు జీవో ఇస్తామన్నారు. అదే అడుగుతున్నాం తప్ప మేము వేరే అడగట్లేదని సభకు ముఖంగా తెలియజేస్తున్నాం సార్.
మీరు చెప్పండి అన్న, ఇప్పుడు ప్రజెంట్గా మీకు ఈ రోజు అయితే ఐదవ రోజు మామూలుగా మీ జనాలు సమ్మె ఇంకా ఎన్ని రోజులు కొనసాగిస్తారు? డిమాండ్ నెరవేర్చారు వాళ్ళు, గవర్నమెంట్ చేస్తాను చేసి నెరవేర్చారు కాబట్టి ఇంకా ఎన్ని రోజులు ఇట్లా మీరు చేయాలని డిసైడ్ అయిందా మీరు? మీ రెగ్యులరైజ్ న్యాయం జరిగే వరకు ఇంకా నెల కాదు, రెండు రోజులు కాదు, వంద రోజులు కాదు చేయాలని మీరు గట్టి నిర్ణయం అనేది తీసుకున్నారా?
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు పి చంద్రశేఖర్ గౌడ్. నేను మా సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల రాష్ట్ర ఉపాధ్యక్షుడు. మరి మేము గతంలో గత సంవత్సరం కేసీఆర్ పరిపాలనలో కూడా మేము ధర్నాలు చేయడం జరిగింది, సమ్మె కూడా దిగడం జరిగింది. ఆ సమ్మెలో కూడా కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు డిజాల్వ్ అయ్యే మూమెంట్లో చేయడం జరిగింది. ఆ సమయంలోనే వాళ్ళు చేస్తాము చేస్తామని హామీ ఇచ్చారు, కానీ చేయలేకపోయారు. అదే ధర్నా శిబిరంలో కూడా రేవంత్ రెడ్డి హన్మకొండలో వచ్చి గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదమూడు తారీఖున మరి రేవంత్ రెడ్డి గారు వచ్చి మాకు సభాముఖంగా మా ప్రభుత్వం వంద రోజుల్లో వస్తుంది, వంద రోజుల్లో వచ్చిన వెంబడే మీ సమగ్ర శిక్ష నాయకులను సెక్రటరీకి పిలిపించుకొని కూర్చునబెట్టి ఛాయదాయలోపు మీకు జీవో ఇస్తాము, మీకు రెగ్యులరైజ్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు వంద రోజులు గడిచిపోయింది, సంవత్సర పాలన పూర్తి అయింది, ప్రజా విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. కానీ మా సమగ్ర శిక్ష ఉద్యోగుల కడుపు మంటలు, ఆకలి కేకలు ఇంకా మొదలు ఎక్కువైపోతున్నాయి. కాబట్టి మేము క్షేత్రస్థాయిలో, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి మేము గతంలో కూడా అసెంబ్లీ ముట్టడి ఇచ్చినాము, తర్వాత విద్యాశాఖ కార్యాలయం ముట్టడి చేసినాము. దాని తర్వాతనే మేము ఈ తుది నిర్ణయము నిరవధిక సమ్మెకు నేడు ప్రస్తుతం ఐదవ రోజుకు పూర్తవుతున్నది. మేము ఇప్పటి వరకు ప్రభుత్వం ఫస్ట్ మొదటి రోజే మమ్మల్ని చర్చలకు పిలవడం జరిగింది. కానీ ఆ చర్చల్లో మాకు ఆర్థిక లాభం సంబంధించినవి ఎలాంటివి హామీలు నెరవేర్చలేము, మేము మా ప్రభుత్వం మాత్రమే చేయగలుగుతుంది. మేము కొద్ది కొన్ని సీఎల్స్ మాత్రం చిన్న చిన్నవి అంటే ఇక్కడ ఎక్కడైతే సమ్మెని డిజాల్వ్ చేయాలన్న ఉద్దేశంతో అధికారులు మోసపూరితమైన మాటలు చెప్పించి చివరకు బెదిరించే అవకాశం కూడా ఇచ్చారు, మాకు బెదిరించారు కూడా.
ఓకే బ్రదర్, నేను ఏమంటున్నానంటే
అయినా కూడా
మాకు అవుతుందంట.
గతంలో రేవంత్ రెడ్డి కూడా సెక్రటరీ న్యాయదాన టైంలో మీకు ఇస్తామని హామీ చేశారు. మరి ఇప్పటివరకు చేయలేడు కాబట్టి తెలంగాణ ముఖ్యమంత్రి మిమ్మల్ని మోసం చేసిందని వస్తారు, దానికి మీరేమంటారు?
ఖచ్చితంగా మోసం చేసిందనే చెప్పగలుగుతున్నాము. ఎందుకంటే ప్రజలు ఇంతమంది ఓట్లు అంటే ఉద్యోగస్తులు కాదు, ప్రజలు కానీ యువకులు కానీ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఓట్లేస్తేనే ఈ గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు మా సమగ్ర శిక్ష అంటే విద్యాశాఖ తన దగ్గరనే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఎవరు ముఖ్య మంత్రులు ఎవరు నియామకం కాలేదు, విద్యాశాఖ గౌరవ ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది. ఆయన తలుచుకుంటే క్షణంలో జీవో వస్తుంది. ఆ జీవో ఇవ్వకుండా ఇప్పటి వరకు మా సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు శ్రమదోపిడికి మేము గురవుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా వెంటనే విద్య, ఇప్పుడు దాదాపు కేజీబీవీలలో విద్య ఆగిపోయింది, మండల విద్యాధి కార్యాలయంలో డేటా మొత్తం ఆగిపోయింది. మధ్యాహ్న భోజనంకి సంబంధించి యూడైస్ డేటాకు సంబంధించి, తర్వాత టీచర్ల యొక్క సర్వీస్ మ్యాటర్ కానీ, తర్వాత ముఖ్యంగా వికలాంగుల విద్యార్థులకు బోధన ఆగిపోయింది. అంటే ఎంత విద్యా వ్యవస్థ మనకు రాజ్యాంగంలోనే పొందుపరచడం జరిగింది. మనకు విద్య అనేది ప్రాథమిక హక్కు, ఆ హక్కుల ద్వారానే మనము ఈ స్థాయికి రావడం జరిగింది. కానీ ఈ విద్యా హక్కు చట్టాన్ని మర్చిపోతూ ప్రభుత్వం ఇప్పటికైనా మొండిక వైఖరిని విడనాడి మరి సమగ్ర శిక్ష ఉద్యోగాన్ని వెంటనే మరి సెక్రటరీ పిలిపించుకొని మా న్యాయపరమైన ప్రధానమైన డిమాండ్ మాకు రెగ్యులరైజ్ చేసి రెగ్యులరైజ్ అయ్యేంత వరకు మరి పే స్కేల్ వెంటనే అమలు చేయాలి. చనిపోయిన ఉద్యోగులకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, వారి కుటుంబంలో ఒక ఉద్యోగం ఇవ్వాలి.
చివరిగా చివరిగా ఒక మాట ఫైనల్గా ఒకవేళ ఈ రోజు కానీ మీరు ఈ రోజు మీరు కనుక మన కుటుంబంలో నిర్ణయం తీసుకుంటున్నాం, ఒకవేళ రాకుంటే రాకుంటే మీరు ఫైనల్ స్టెప్ స్టేట్ లెవెల్ ఏ ప్రోగ్రామ్ చేసి ఫైనల్ చెప్పండి.
మేము రాష్ట్ర స్థాయిగా ఇప్పుడు నిరవధిక సమ్మెకు పూనుకోవడం జరిగింది. మరి ఇప్పుడు పదహారు తారీఖు క్యాబినెట్ మినిస్టర్ సమావేశం కూడా ఏర్పాటు చేసింది. అంతలోపుగానే మాకు శుభవార్త అందితే సరే సరే, లేని పక్షంలో మా రాష్ట్ర కమిటీ సూచన మేరకు మళ్ళీ అసెంబ్లీ ముట్టడికైనా కూడా మేము సిద్ధంగా రెడీగా ఉన్నాం.
మీరు మీరు ఒకవేళ చేయకపోతే మీ విధులు బహిష్కరిస్తారా? ఇట్లా బహిష్కరిస్తారా?
మేము చేయకపోతే ఖచ్చితంగా విధులను బహిష్కరిస్తాము, రోడ్డు నెక్కుతాము, ఖచ్చితంగా మళ్ళీ అసెంబ్లీ ముట్టడికి చేస్తాము, సెక్రటేరియట్ ముట్టడి చేస్తామని మేము media.
Thank you thank you thank you. ఇది ప్రజల ప్రస్తుతం సమగ్ర శిక్ష ఉద్యోగులు ఏమంటారంటే గతంలో పాలకులు కూడా వాళ్ళు కూడా మోసం చేసిండ్రు. రేవంత్ రెడ్డి వచ్చి వన్ ఇయర్ అవుతుంది, ఇప్పటి వరకు కూడా చేయలేదు. మహబూబ్నగర్ జిల్లా ముఖ్యమంత్రి కూడా మమ్మల్ని ఖచ్చితంగా మోసం చేసిందని చెప్తున్నారు ప్రజలుగా. ఇప్పుడు ఈ నిరవధిక సమ్మె కూడా ఖచ్చితంగా కొనసాగుతాం. అవసరమైతే ఫ్యూచర్లో కూడా ఇదిలో కూడా బహిష్కరించి ఇక్కడ కూర్చొని రేవంత్ రెడ్డి గద్దె తీసినంత వరకు అవసరమైతే క్యాబినెట్ మీటింగ్ మినిస్టర్లు కూడా కలుస్తామని చెప్తున్నారు. నేను మీ నరసింహ అన్న రిపోర్టింగ్ ఫ్రమ్ మహబూబ్నగర్ జిల్లా. Thank you so much. Thank you.